సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం. అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం. Medistar hospitals.
Welcome to iDream. నా పేరు లుంబిని. కిడ్నీ సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారా? చిన్న ప్రాబ్లం అయినా పెద్ద ఇష్యూ అయినా అన్నిటికీ వన్ స్టాప్ డెస్టినేషన్. అన్ని కాంబినేషన్ ఆఫ్ థెరపీస్ కానీ ట్రీట్మెంట్స్ కానీ ఒకే దగ్గర doctor Gupta's integrated wellness centre. So already వినే ఉంటారు, దీనికి సంబంధించిన ఎంక్వైరీస్ కూడా చాలా వస్తున్నాయి. కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ ఇంతమందికి ఉన్నాయా అని అనిపించేలాగా ఉంది. సో వాటికి సంబంధించిన detailed analysis and treatment process ఏంటి, ఎలా ట్రీట్ చేస్తారో అవన్నీ అడిగి తెలుసుకుందాం. మనతో పాటు doctor గుప్తా గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్ నిజంగా లాస్ట్ టైం మీ వీడియోస్ నేను చూశాను, చాలా మంది అప్రోచ్ అవుతున్నారు. అంటే ఎంక్వైరీస్ కూడా ఇన్ని వస్తుంటే కిడ్నీ సమస్యలు నిజంగా ఇన్నున్నాయా అని అనిపిస్తుంది. సో చెప్పండి, కిడ్నీ ఎలాంటి treatment ఉంటుంది?
అవునమ్మా.
అండ్ మేజర్గా కిడ్నీ ప్రాబ్లమ్స్ అంటేనే డయాలసిస్ అంటారు, అట్లాగే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అంటూ ఉంటారు.
అవును.
అసలు సూది లేకుండా ఇంత న్యాచురల్ పద్ధతిలో treatment ఎలా ఇస్తారు మీరు?
అవునమ్మా. యాక్చువల్గా ఏంటంటే మేము చాలా 25 ఇయర్స్ నుంచి రీసెర్చ్ చేస్తున్నాము.
ఓకే.
ఎందుకంటే కిడ్నీ గురించి అలోపతిలో చాలా treatment లేదు all around the world. They only do some treatment and finally they come end with dialysis, then followed by kidney transplantation. కాబట్టి మేము ఆల్మోస్ట్ ఒక 20 to 25 years నుంచి రీసెర్చ్ చేస్తున్నాము. మా వెల్నెస్ సెంటర్లో we have all అన్ని స్పెషలిస్ట్ ఉంటారు. ప్రపంచం, I travel around the world, ప్రపంచంలో ఉన్న స్పెషలిస్ట్ అందరు మాతో ఉన్నారు. Homeopathy doctor, ayurvedic doctor, acupressure doctor, acupuncture doctor, Singi doctor, leech doctor, chiro doctor, physiotherapy doctor, leading dietitian and so many specialities.
Okay.
మేమందరం కలిపి ఒక్క రూఫ్లో ఉన్నాం. కాబట్టి కిడ్నీ పేషెంట్స్కు తప్పకుండా మేము అన్ని పద్ధతుల టుగెదర్ ఇంటిగ్రేట్ చేసి ట్రీట్ చేస్తున్నాం. కాబట్టి results are much better than anywhere in the world.
Okay.
మా దగ్గరికి పేషెంట్స్ కెనడాకి వెళ్ళి వస్తున్నారు, యూఎస్ నుంచి వస్తున్నారు, తెలంగాణ నుంచి వస్తున్నారు, ఆంధ్ర నుంచి వస్తున్నారు, different parts of world, India నుంచి వస్తున్నారు. We have got in patients కూడా ఉన్నారు. ఆల్మోస్ట్ ఒక 20-30 పేషెంట్స్కి ఇన్ పేషెంట్స్ కూడా ఇంతకుముందు లేకుండే. Many patients are staying near by hotels.
Okay.
Doctor గారు మీరే స్టార్ట్ చేయమంటే మేము just we provided some facility.
Nice. Okay.
So results are ఒక 15 డేస్లోనే వాళ్ళకు చాలా రిజల్ట్స్ వస్తుంది. ఆయాసం తగ్గుతుంది, వామిటింగ్ సెన్సేషన్ తగ్గుతుంది, వాపు తగ్గుతుంది, స్వెల్లింగ్ తగ్గుతుంది, చాలా వరకు రిలీఫ్ అయిపోతున్నారు, రిలీవ్ అయిపోతున్నారు. ఈ కిడ్నీతో పాటు మేము ఏం చేస్తున్నామంటే మన ఇంటిగ్రేటెడ్ అప్రోచ్. ఒక పేషెంట్ వచ్చారనుకోండి, ఫస్ట్ హోమియోపతి doctor చూస్తారు, తర్వాత ఆయుర్వేదిక్ doctor చూస్తారు, ఆకుపంచర్ doctor చూస్తారు, ఆకుప్రెషర్ doctor చూస్తారు, డైటీషియన్ చూస్తుంది.
Okay.
చూసేసి they will plan ఇతనికి ఏం ఫుడ్ ఇవ్వాలి. తర్వాత లాస్ట్లో యోగా doctor కూడా ఉంటాడు, Professional yoga teacher.
Okay.
ఆమెకు ఆ కిడ్నీ సంబంధించిన ఎక్సర్సైజెస్ చూపిస్తుంది.
Okay.
I wanted to share all the important information మన ప్రేక్షకుల గురించి.
Definitely sir.
ఫస్ట్ థింగ్ ఏందమ్మా, మన food is a medicine. First thing ఏంటంటే మీకు అందరికి చూపించేది ఇది రామబాణం లాగా పనిచేస్తుంది. దీన్ని సొరకాయ అంటారు, ఆనగపకాయ అంటారు, సొరకాయ అంటారు. ఇది కిడ్నీ పేషెంట్స్కి మేము లంచ్లో మెయిన్ మీల్ లాగా ఇస్తాం.
ఓకే.
లైక్ ఫుడ్ మామూలుగా కర్రీ ఇంత తీసుకుంటాం కదా, ఆల్మోస్ట్ ఒక పేషెంట్కి ఒకటి ఒకటి లాగా ఇచ్చేస్తాం.
ఇదే కంప్లీట్ మీల్ లాగా.
ఇదే మెయిన్గా 90% ఇస్తాము.
ఓకే.
తర్వాత వెజిటేబుల్స్ ఇస్తాము, బార్లీ ఇస్తాము, వేరే ఇస్తాము. That is the most important. Afternoon ఇది ఇస్తాము, నైట్ ఏమో బీరకాయ కూరగాయ అంటారు.
బీరకాయ, ఓకే.
ఇది main food. This is a lunch time, this is a dinner, this is a dinner. ఈ రెండు వెజిటబుల్స్ ఒక 15 డేస్లో చాలా వరకు క్రియాటినిన్ తగ్గుతుంది, కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ అయిపోతుంది. Very very effective. Only thing ఈ సోరకాయ మాత్రం ఒక లక్షలో ఒక్కొక్కసారి చేదు వస్తుంది.
Okay.
So before eating this you should taste it.
Taste it.
Taste చేసి జ్యూస్ చేయాలి. ఒక చేదు ఉందనుకోండి తీసుకోవద్దు. లక్షలో 2 లక్షల్లో ఒకటి వస్తుంది. సో దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ లేవు. ఈవెన్ హార్ట్ పేషెంట్స్ కూడా దీనివల్ల బ్లాక్స్ క్లియర్ అవుతున్నాయి, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, ట్రైగ్లిజరైడ్స్ తగ్గుతుంది. మేము ఎన్నో సైంటిఫిక్ పేపర్స్ తయారు చేసాము, మా దగ్గర టెస్టిమోనియల్స్ కూడా ఉన్నాయి. సో కిడ్నీ పేషెంట్స్కు ఆఫ్టర్నూన్ సొరకాయ, నైట్ బీరకాయ ఇస్తున్నాము. దాంతోపాటు మేము పేషెంట్స్కు ఫుడ్లో మేము రైస్ అండ్ చపాతీ ఇవ్వడం లేదు.
Okay.
For 15 at least for 1 or 2 months వరకు, క్యూర్ అయ్యే వరకు రైస్ అండ్ చపాతీ బదులు బార్లీ.
cure అయ్యే వరకు. ఓకే. బార్లీ.
బార్లీ అనేది మనం ఏండ్ల నుంచి వాడతారు చాలామంది. అది డయూరిటిక్గా పనిచేస్తుంది, ఎక్సెస్ వాటర్ను బాడీలోకి వెళ్ళి తీసేస్తుంది. బార్లీ గింజలతోనే మేము ఒక పిండి చేసాం, దాంతో రోటీ చేస్తాం మా సెంటర్లో.
ఓకే. ఓకే.
బార్లీ చపాతీ చేస్తాము, చాలా ఈజీ. ఇంకోటేమో బార్లీ రవ్వ కూడా ఉంది మాతోన, బార్లీతోనే రవ్వ కూడా డెవలప్ చేస్తాము.
ఓకే.
దీంతోనే మేము కిచిడి లాగా చేస్తాం, ఉప్మా లాగా కిచిడి లాగా వెజిటబుల్ చేస్తాం.
వెజిటబుల్స్ అన్నీ. ఓకే. ఓకే.
ఆఫ్టర్నూన్ ఏమో బార్లీ దలియా అంటాం, ఇది ఇస్తాము. నైట్ ఏమో బార్లీ రోటీ ఇస్తాం. Plus this all very effective. ఒక 15-20 డేస్ వరకు కిడ్నీ పేషెంట్స్కు ట్రై చేసేస్తే వాళ్ళే టెస్ట్ చేసుకోవచ్చు. ఒక 1 మంత్ లోపలనే తెలిసిపోతుంది, రిజల్ట్ తెలుస్తుంది. And it is available. మీరేం లే, మా దగ్గర రాకుండా బార్లీ గింజలు తీసుకొని గ్రైండర్లో గ్రైండ్ చేసుకొని రోటీ చేసుకోవచ్చు.
రోటీ చేసుకోవచ్చు. Okay.
And this is barley rava, very very effective. అసలు రైస్ చపాతీ మానేసేసి దీంతో దలియా చేసుకోవచ్చు. Anything we can make, very very effective అమ్మ.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే కిడ్నీ పేషెంట్స్కి మేము ఒక డికాక్షన్ ఇస్తాం. ఆ డికాక్షన్ వాటర్ బదులు ఈ డికాక్షనే తాగమంటాం. ఇది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
మన ప్రేక్షకులందరూ కొంచెం జాగ్రత్తగా వినేసేసి చూసుకోవాలి. ఇది దీన్ని ఏమని అంటారు, గోకురు. ఇది రాంబాణం లాగా పనిచేస్తుంది. దీన్ని తెలుగులో పల్లేరుకాయ అంటారు. ప్రతి ఊర్లో దొరుకుతుంది, ప్రతి పల్లెటూరులో దొరుకుతుంది.
పల్లేరుకాయ.
దీన్ని చూడరు. మేము చాలా రీసెర్చ్ చేసాము, ట్రై చేసాము, లక్షల మందికి ఎక్స్పెరిమెంట్ చేసాము, సైంటిఫిక్ పేపర్స్ కూడా వ్రాసాము దీని మీద, గోకురు మీద. ఓకే, గోకురు అంటే పల్లేరుకాయ.
పల్లేరుకాయ. ఓకే.
ఇది నేను ఒక లీటర్.